హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో పుత్ర ప్రేమ (కథ) విందాం. కృష్ణద్వైపాయనుడు తన మందిరానికి వస్తున్నాడని తెలిసి విదురుని సాయంతో ఆ మహామునికి ఎదురెళ్లి సముచిత మర్యాదలతో స్వాగతం చెప్పాడు ధృతరాష్ట్రుడు. సత్కారాలు అందుకున్న తరువాత, నాయనా, నువ్వు నేను విదురుడు భీష్ముడు బతికుండగానే ఇంత అధర్మం జరుగుతూ ఉంటే ఉపేక్షించడం న్యాయం కాదు అన్నాడు వ్యాసభగవానుడు ధృతరాష్ట్రుడితో. స్వామి, మళ్లీ ఏం జరిగింది అని ధృతరాష్ట్రుడు భయపడుతూ అడిగాడు. పాండవులు వనవాస క్లేశాన్ని అనుభవిస్తున్న ఈ సమయంలోనే దండెత్తి వెళ్లి వాళ్లను హతమార్చాలని కర్ణుడు నీ కొడుక్కి సలహా ఇస్తున్నాడు. పాపాత్ముడైన నీ కొడుకు అందుకు సంతోషించి సమర సన్నాహాలు చేస్తున్నాడు. వద్దని వారించాను, కాని వింటాడన్న నమ్మకం లేదు నాకు. నీకు చెప్తే నువ్వైనా కొడుక్కి బుద్ధి చెప్తావేమోనని ఇలా వచ్చాను. రాజ్యం పోయి అడవులలో కందమూలాలు తింటూ కాలం గడుపుతున్న పాండవులను వధించటానికి పూనుకున్నాడు నీ పుత్రరత్నం. నువ్వు కూడా అతన్ని వారించకుండా ఊరుకున్నావు. అయినా యుద్ధం కోసం మీరింతగా ముచ్చటపట్టం దేనికి? అన్నమాట ప్రకారం 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం పూర్తయ్యాక వాళ్లే యుద్ధానికి సిద్ధమవుతారు. అప్పుడు చూపించమను నీ కొడుకు ప్రతాపం. వనవాసులు తాపసులు నిరాయుధులు కదా, వాళ్ల మీదకు దండెత్తి వెళ్తే అవమానం తప్ప మరేం మిగలదు. ఇది ఉచితం కాదని నీ కొడుకుతో చెప్పు అని వ్యాసభగవానుడు ధృతరాష్ట్రుణ్ణి మందలించాడు. మహాత్మా, దుర్యోధనుడి దుర్మార్గ ప్రవర్తన వల్ల నేను, గాంధారి, విదురుడు, ద్రోణుడు, కృపుడు బాధపడని క్షణం లేదు. వాడు దుర్బుద్ధి అని తెలిసినా కూడా పుత్రప్రేమ వల్ల వాణ్ణి విడిచిపెట్టలేకపోతున్నాం. ఏం చేయమంటారు అని ధృతరాష్ట్రుడు దుఃఖిస్తూ అడిగాడు. నాయనా, సంతానం మీద విపరీత మమకారం నీ ఒక్కడికే కాదు ఉన్నది. అది లోక సహజం. మానవులు తమ బిడ్డలను ప్రేమించినట్లు మరెవర్నీ ప్రేమించలేరు. ఎంత డబ్బున్నా బిడ్డలు లేకపోతే సంతోషం లేదు. పూర్వం సకల గోవులకు తల్లి అయిన సురభి సురేంద్రుడి దగ్గరికి వెళ్లి ఒకసారి జాలిగా ఏడ్చింది. అమ్మా, ఎందుకింతగా ఏడుస్తున్నావు? అందరూ క్షేమమే కదా అని ఇంద్రుడు విస్మితుడై అడిగాడు. దేవేంద్ర, త్రిభువనాలు నీ వజ్రాయుధ రక్షణలో సుఖంగా ఉన్నాయి. ఒక్క నా సంతానానికి మాత్రమే కష్టం మిగిలింది అంది సురభి గద్గద స్వరంతో.
అదెలా సంభవం తల్లి అని అమరేంద్రుడు మరింత ఆశ్చర్యంతో అడిగాడు. దేవరాజా, బలమైన పశువులతో బలహీనమైన పశువులను కట్టి మనుషులు నాగళ్లతో తోలుతున్నారు. అవి ఆ భారం మోయలేకపోతే ములుకోలలతో కొట్టి పొడిచి హింసిస్తున్నారు. అది చూడలేకుండా ఉన్నాను నేను అని వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మా, నీకు వేల కొలది సంతానం ఉంది. అన్నింటికీ ఇలాంటి దుఃఖం సంభవించలేదు. ఎందుకు ఇంత బాధపడతావు అంటూ సురపతి ఆమెను ఓదార్చబోయాడు. అయ్యా, నీకు తెలియని ధర్మమేముంది? తల్లికి బిడ్డలందరూ ఒకటే. కొందరి మీద ఇష్టం, మరికొందరి మీద అయిష్టం ఉండవు ఏ తల్లికి. ఎందరు బిడ్డలు ఉన్నా అందరూ సుఖంగా ఉండాలనే కోరుకుంటుంది. నిజానికి దెబ్బతిన్న వాళ్లను, పడిన వాళ్లనే తల్లి మరింతగా ప్రేమిస్తుంది. బలహీనులై దీనవదనాలతో బాధపడుతున్న నా బిడ్డలను కనికరించు అని సురభి అర్థించింది. ఆ మాట విని ఇంద్రుడు నవ్వుకున్నాడు. ఆమెను చూసి జాలిపడి వర్షం కురిపించాడు. అందువల్ల భూములన్నీ గుల్లబారి తృణ సంపద పెరిగింది. పుష్కలంగా పశుగ్రాసం ఉండటంతో పశువులు బలిష్టమయ్యాయి. మహారాజా, ఈ కథ వేదాలలో ఉంది. పశువుల్లోనే సంతానంపై ఇంత ఆపేక్ష ఉన్నప్పుడు ఇంక మనుషుల సంగతి వేరే చెప్పడమెందుకు? నీకున్న విచారం నాకు తెలుసు. పుత్రమోహం సామాన్యమైంది కాదు. అయినా నీ నూరుగురు కొడుకుల మీద ఉన్నట్టే పాండవులపైన కూడా నీ ప్రేమ ఉండాలి. నీ కుమారులు పాండుకుమారులు నీకు రెండు కళ్లతో సమానం. ఏ కంటికి నొప్పి వచ్చినా బాధే కాదంటావా అన్నాడు వేదవ్యాసుడు. నిజమే స్వామి అని చేతులు జోడించాడు ధృతరాష్ట్రుడు. సరే, కాసేపట్లో మైత్రేయి మహాముని వచ్చి నీ కొడుక్కి ధర్మోపదేశం చేస్తాడు అంటూ సాగిపోయాడు కృష్ణద్వైపాయనుడు. తరువాత కొంచెంసేపటికి మైత్రేయుడు రానే వచ్చాడు. ధృతరాష్ట్రుడు ఆ యతిని అతి భక్తితో పూజించాడు. ఇంతలో దుర్యోధనుడు తండ్రి దగ్గరికి వచ్చి మైత్రేయుణ్ణి నిర్లక్ష్యంగా చూస్తూ నిలబడ్డాడు. మైత్రేయుడికి కోపం వచ్చినా అంచుకుని, నాయనా దుర్యోధన, పాండవులతో వైరం మంచిది కాదు. మీరు వాళ్ళు కలిసి ఉంటే కురువంశానికి శుభమవుతుంది. యుద్ధమంటూ వస్తే పాండవులను నువ్వు జయించలేవు. వాళ్ళు వజ్రకాయలు, మహాపరాక్రమవంతులు. భీముడొక్కడే 1000 ఏనుగుల బలం కలవాడు. నువ్వు పాండవులతో స్నేహం చేసుకో, నా మాట విను అని అనునయించాడు. దుర్యోధనుడు ఆ మాటలకు సమాధానం ఇవ్వలేదు సరికదా, కాలి బొటన వేలుతో నేలను తాటిస్తూ చేతులెత్తి తొడలు చరుచుకుంటూ వెకిలిగా నవ్వాడు.
అది చూసేసరికి మైత్రేయుడికి కోపం పెచ్చుమీరింది. వెంటనే లేచి, నీచుడా, మునుల దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలియని అవివేకివి. సంగ్రామ రంగంలో భీమసేనుని గదాఘాతాల వల్ల నీ తొడలు తెగిపడునుగాక అని శపించాడు. ధృతరాష్ట్రుడు భయపడిపోయి శాపం మరల్చమని మహర్షి పాదాలు పట్టుకున్నాడు. వీడికి సమబుద్ధి కలిగితే నా శాపం తగలదు, లేకపోతే ఫలితం అనుభవించవలసిందే అని పలికి మైత్రేయుడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత మైత్రేయుడు అన్నంత జరిగింది. కురుపాండవ సంగ్రామంలో భీముడు చేసిన ఊరుభంగమే సుయోధనుడికి మృత్యుహేతువైంది. కొడుకును మందలించి సరైన తోవలో పెట్టుకునేందుకు గుడ్డి ప్రేమ అడ్డువచ్చిన ధృతరాష్ట్రుడు అప్పుడు వగచి ప్రయోజనం లేకపోయింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.